లోకములో గనులకు లేదు ఈ యోగ్యత. ఓ సేవకుడా, నిజంగా నీ భాగ్యం ఎంత గొప్పది. లోకంలో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నీ నీ రక్త సంబంధికుల్లో, మీరుంటున్నటువంటి ప్రాంతాల్లో, మీ బంధువుల్లో, మీ కులాలలో ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరిలో నువ్వే ఎందుకు వచ్చావు ఇలాగూ? వాళ్ళందరిలో నువ్వు ఎందుకు ఇలాగ అనుదినం దేవా ఆ వాక్యమును చేత పట్టుకొని అనేకుల వద్దకు వెళ్ళి నువ్వే ఎందుకు ప్రకటిస్తున్నావు? నీవే ఎందుకు పెందల కాడ లేచి నీ స్వజనము కొరకు, నీ సహోదరుల కొరకు నువ్వే ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ఈ భాగ్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ధన్యతను దేవుడు నీ చేతుల్లో పెట్టాడు. ప్రభు వెళుతూ తన సేవకులను పిలిచి ఆయన తన పని అప్పగించాడు. బుదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారన్నాడు. ఓ మనం ఎంతవరకు ఆయన సాక్షులుగా జీవించడానికి ఆయన మనకంటూ ఒక పరిధిని సిద్ధపరిచాడు. ఆ పరిధిలో మనము ఆయనకు సాక్షులుగా మనం బ్రతకాలి. లోకం శాశ్వతం కాదని మనకు తెలుసు. మనందరము చెప్తున్నాం అందరికీ, ఈ లోకంలోనికి మనమేమి తేలేదు అని, ఏమి తీసుకుపోమని సేవకులుగా మనమే చెప్తున్నాము. మనం ఎందుకు దిగులు పడాలి? లేదని మనం ఎందుకు ఆరాటపడాలి? మనం ఎందుకు? గేహాజీ తొందరపడుతూ వచ్చాడు. ఎలీషా అన్నాడు, ఇది నీవు సంపాదించుకునేటువంటి సమయమా అన్నాడు. అదే కాలము వాళ్ళకు సమయం కాకపోతే ఇదిగో ఇదిగో కడబూర మోగుతుంది, ఒక స్వరం వినబడుతుంది. ఈ లోకములోనికి రావడానికి ప్రభు మహామహిమతో సిద్ధపడి ఉన్నాడు. ఆయన వచ్చుచున్నాడు, మహామహిమతో వచ్చుచున్నాడు. భూరాజులందరూ చూసి రొమ్ము కొట్టుకునేటట్లు మన ప్రభు మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ఆయన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో వచ్చుచున్నాడు. ప్రధాన దూత శబ్దముతో ఆర్భాటముతో ప్రభు వచ్చుచున్నాడు. మనము అలాంటి దినముల్లో ఉన్నాము. రాత్రి చాలా గడిచింది, ఇదిగో తెల్లవారుటికి కొంచెమే సమయం ఉన్నది. కాబట్టి మనము తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొని ఈ లోకములో ఉన్న సాతాను క్రియలను జయిస్తూ, సాతాను క్రియల్లో బంధించబడిన వారికి విడుదల కలిగేటట్లు మనలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఒక గొప్ప తీర్మానంతో ముందుకు నడవాల్సినటువంటి సమయం. నువ్వు సేవకుడివి, నీ దేవుడు నిన్ను మరవడు. ఆయన తన చేతుల్లో నిన్ను చెక్కుకున్నాడు. నా సేవకుడు సీయోనులో ఆదరించబడతాడని చెప్పాడు. నువ్వు ఆయన సేవకుడివి, నీ మీద తన ఆత్మను ఉంచాడు ఆయన. నీవు బలమైనటువంటి సూర్యుడు. నీవు దేవుని కొరకు యుద్ధములు చేయాలి.
ఈ లోకంలో ప్రభువుని వ్యతిరేకించుచున్నటువంటి క్రీస్తు విరోధి ఆత్మతో నిరంతరం యుద్ధము చేయాలి. మనము యుద్ధోపకరణములు ధరించుకున్న వాళ్ళం. మనం నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు. ఏదైనా మరణమైన, జీవమైన, ఉన్నవైనా, రాబోవునైనా, మరి ఏదైనా సరే క్రీస్తు ప్రేమ నుంచి మనలను ఎడబాపలేవు. ఇది నిజం. సేవకుడా, నీ పనిని నువ్వు కొనసాగించు. నువ్వెక్కడ బలహీనపడ్డావో, ఏ విషయంలో నువ్వు నిరుత్సాహంతో ఉన్నావో, నీ పిలుపు ఏర్పాటు ఏమిటో నువ్వు గ్రహించు. పేతురు అన్నాడు, మీ పిలుపు ఏర్పాటు నిశ్చయము చేసుకొని రూఢిపరచుకోమని. రూఢిపరచుకో. నీ పిలుపేందో, నీ పనేందో, దేవుడు నీకు ఇచ్చిన వరమేదో నువ్వు రూఢిపరచుకో. నీ పనిని ప్రారంభించు. సూర్యుని వలె యుద్ధమును చేయడానికి నీ ఖడ్గమును చాపు. ఆయన మహిమ నీ మీద బలముగా దిగి వచ్చుటకు, నీ చేత బలమైన కార్యాలు చేయడానికి ఆయన ఆత్మ ఎదురు చూస్తుంది. ఆయన చేతిలో నువ్వు బలమైన ఖడ్గముగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒకవేళ సోదరి సోదరుడా, దేవుని బిడ్డలారా, ముఖ్యంగా ప్రభు సేవకులారా, మీరు ఆయన చేతిలో ఒకవేళ మట్టి పాత్రగా ఉన్న నీవు ఒకవేళ చేదారితే ఆయన చేతిలోకి వెళ్ళడానికి ఒక్కసారి ప్రభు నడుకు, పశ్చాత్తాప హృదయంతో ప్రభు నడుకు. ఒక్క మారు ఆనాడు సంసోను అన్నాడు, ఈ ఒక్క మారు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఈ ఒక్క మారు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీవు నాకు ఆదిలో ఇచ్చిన తలాంతులు, ఆదిలో ఇచ్చిన ఆసక్తి, ఆలోచన, ఆశ్చర్య కార్యాలు జరిగించేటువంటి ఆ ఆత్మశక్తి ఎక్కడ బలహీనపడిందో దేవా, ఆ విషయాల్లో నన్ను బలపరచయ్యా. నీ సేవ కొరకై నన్ను ప్రత్యేకించావు. నా జీవం ఉన్నంత వరకు నీ కొరకు బ్రతుకుటకు సహాయం చేయి. బ్రతికితే నీ కొరకే బ్రతుకుటకు, చనిపోతే నీ కొరకే చనిపోవుటకు, సేవకుడిగా చనిపోయినాడనే పేరు నాకు దయచేయి. అలాంటి కృపను తండ్రి ఈరోజు నీ బిడ్డలకు దయచేయి. బలహీనులమైన మమ్మలను దాటిపోక, బలహీనులమైన మా దీపాలు ఆరిపోకముందే నీ ఆత్మచేత నూతనముగా శక్తిని పుట్టించు, ఆత్మను పుట్టించు, ఆత్మ కార్యములను వెలిగించు. అలాగూ మాలో జరిగించి నీ పరిచర్య కొరకై నీ బిడ్డలు నూతన బలముతో నింపబడి బలమైన కార్యములు చేయుటకు, అనేకులను సిద్ధపరచుటకు, తమ ఇంటిని బాగుగా ఏలుకొనుటకు, వారిని నీ రక్షణలో నడిపించుకొనుటకు కావలసిన శక్తిని బలమును దయచేసి తండ్రి మమ్మలను కూడా ప్రేమించి మా సహోదరులతో ఎలాగూ కొంత సమయం గడుపుటకు నాయన మీరు మాకిచ్చిన ఈ సమయమును బట్టి మీకు స్తోత్రములు నాయన. మా సహోదరులను కలుసుకోవాలని ప్రార్థిస్తూ వచ్చినాం. ఎలాగూ మా ప్రియుడు ఆర్పిఎఫ్ నాయన యొక్క నాయన పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా తండ్రి మరి మేము కలుసుకోవడానికి దయ చూపించిన స్తోత్రాలు. ఈ ఫెలోషిప్ను మీరు ఆశీర్వదించండి నాయన. ఈ యొక్క ఫెలోషిప్లను, సేవకులను, వాళ్ళ పరిచర్యలను దీవించండి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో నాయన, అవసరతలను మీరే దేవుడిగా కన్న తండ్రిగా మీరు తీర్చండి. ఆ రీతిగా ఒకరికొకరు ప్రేమ సమాధానములు కలిగి ఒకరికొకరు ఆదరించుకుంటూ ఐక్యత కలిగి ప్రభువు పనిని చక్కగా ముందు కొనసాగించుటకు అయ్యా నీ పిలుపులో నీ బిడ్డలందరూ ముందుకెళ్ళి ప్రతిఫలాలను పొందుకునేటట్లు సహాయం చేయండి. తిరిగి మీ చిత్తమైతే మరలా మేమందరము కలుసుకోవడానికి నీ పరిచర్యలు మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకొని వాడుకొని మహిమ పొందమని చేసిన మేలుకు కృతజ్ఞులమై నజరేయుడైన యేసు ప్రభు నామమున కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ఆకాశ మహాకాశములకు సృష్టికర్త అయిన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువు నామములో మన పిలుపును ఏర్పాటును స్థిరపరచునుగాక. ఆత్మయందు తన కార్యములను మనలో నూతనముగా జరిగించునుగాక. మన పరిచర్యల యొక్క సరిహద్దులను విశాలపరచునుగాక. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, సమాధానము చేరువచ్చిన మనకు, సర్వలోకంలో సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకును, వాగ్దాన దేశమునకును, ప్రజలకును, మరి సహోదరులు నెహెమ్యా గారికి ఈ యొక్క సంఘమునకును, తను చేస్తున్న పరిచర్య అంతటికి, సహోదరులందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రజల మీ అందరికీ వందనాలు. ఎంతో ప్రేమతో నా మాటలు విన్నందుకు మీ అందరికీ వందనాలు. ప్రజలు.